జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము ఒకటవ శ్లోకము. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ప్రారంభములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. హో కృష్ణ, కొందరేమో అనంత కళ్యాణ గుణాకరుడవైనటువంటి నిన్ను పరిపూర్ణముగా ఉపాసిస్తూ ఉంటారు. మరికొందరేమో ఇంద్రియములకు గోచరించనటువంటి జీవాత్మస్వరూపాన్ని ఉపాసన చేస్తూ ఉంటారు. అయితే ఆ ఇద్దరిలో ఎవరు తాము కోరుకున్నటువంటి ఫలాన్ని త్వరగా పొందుతారో చెప్పవా అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనము అర్జునుడి స్థానములో ఉండి ఆత్మసాక్షాత్కారము కోరాలన్నా భగవంతుడినే ప్రార్థన చెయ్యాలి. భగవత్ సాక్షాత్కారము కావాలన్నా భగవంతుడినే ప్రార్థన చేయాలి. ఆత్మసాక్షాత్కారము కోరటమంటే పరమాత్మను ప్రార్థన చేసి పరమాత్మ కంటే వేరైనటువంటి దానిని కోరటం. భగవత్ సాక్షాత్కారము కోరటమంటే పరమాత్మను ఉపాసన చేసి పరమాత్మా నువ్వే నాకు కావాలి అని కోరుకోవటం. ఈ ఇద్దరిలో ఎవరు వారు కోరుకున్నటువంటి ఫలాన్ని త్వరగా పొందుతారో అనేటటువంటి ఒక సందేహాన్ని నివారించమని శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ అర్జునుడి పలుకులను మన మాటలలో ఈ రకంగా ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు హిరణ్యకశిపునితో, ఓ తండ్రి, అసురభావాన్ని విడిచిపెట్టు. ఋతే అజితాత్ ఆత్మనః ఉత్పథే. మన ఆధీనములో లేనటువంటి మనస్సే మనకు శత్రువు. తప్పుద్రోవలో నడిచేటటువంటి మనస్సు కంటే వేరొక శత్రువు ఈ జగత్తులో వేరే లేనే లేదు. ఓ తండ్రి, అందరిలో ఉండేటటువంటి ఆత్మదర్శనాన్ని చేస్తూ సమత్వభావాన్ని కలిగి ఉండటమే అనంతస్య మహత్ సమర్హణం, భగవానుడికి మనం చేసేటటువంటి గొప్ప ఆరాధన, అదే గొప్ప పూజ. సమత్వభావాన్ని కలిగి ఉండటమే భగవదారాధన.
ఓ తండ్రి, లోపల ఉన్నటువంటి మనస్సును జయించకుండా ఈ లోకాలన్నింటినీ నేను జయించాను అని అనుకునేటటువంటి వాడు ఒట్టి అవివేకి. మనస్సును వశపరుచుకున్నటువంటి సమత్వ బుద్ధి కలిగినటువంటి సాధువులు అసలు వారికి సాధువులకు ఇక శత్రువులనేటటువంటి వారే ఉండరు ఈ లోకములో అని ప్రహ్లాదుడు అనగానే హిరణ్యకశిపుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓరి బుద్ధిహీనుడా, ఇంద్రియ నిగ్రహ విషయములో నువ్వు నాకన్నా గొప్పవాడివి అన్నట్టుగా మాట్లాడుతున్నావు, నన్ను కించపరుస్తూ మాట్లాడుతున్నావు. నీది అతి తెలివి మాత్రమే. చావు దగ్గర పడినటువంటి వారు దురదృష్టవంతులు ఇట్లాంటి అసందర్భ ప్రేలాపనలు చేస్తూ ఉంటారు. అందుకని ఇక నువ్వు నా చేతిలో చావడానికి సిద్ధపడ్డట్టే అని తెలుస్తోంది నాకు. ఓరి మందబుద్ధి, సకల ప్రపంచానికి అధిపతి అయినటువంటి వాడు నాకంటే వేరొకడు ఉన్నాడని, అతడే అందరినీ నియమిస్తున్నాడని, అతడే సర్వవ్యాపి అని, అతడే పరమపురుషుడు అని ఎప్పుడూ చెబుతూ ఉంటావు కదా. ఇప్పుడు వాడెక్కడున్నాడురా? క్వాసౌ యది సహా సర్వత్ర కస్మాత్ స్తంభేన దృశ్యతే. అట్లా అంతటా ఉండేవాడే అయితే ఈ స్తంభములో మరి ఎందుకు కనిపించటం లేదురా? ఒరి ప్రహ్లాద, నే వెతికి తిన్ పల్మారు నారాయణుండు ఏతత్ విశ్వములోనలేడు, మరి వాడు ఎందుండురా దుర్మతి అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము ఒకటవ శ్లోకము. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.